Welcome to my channel Veena's paradise story world. చెప్పాను కదా నిన్నటి ఎపిసోడ్ నా ఫేవరెట్ అని, ఈరోజు అదే కంటిన్యూ అవుతుంది. ఇక్కడి నుంచి రుద్ర దక్ష కలుసుకోవడం చూడబోతున్నారు మీరు. అది ఎలా అనేది అడగద్దు, బహుశా మీరు కూడా ఊహించరేమో. ఇక్కడి నుంచి దక్షకి ఏడుపు ఉండదు, ఓన్లీ హ్యాపీనెస్ తప్ప. ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది అని ఆరాలు తీయకుండా హ్యాపీగా ఫ్లోలో వెళ్ళిపోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఊపిరి పూర్తిగా భారమైన వేళ అతడి పెదాల్ని వదిలి తల వెనక్కి వాలుస్తూ ఉంటే ఎగసిపడుతున్న ఆమె ఎదల మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు రుద్ర. అతని తల్లోకి వేళ్లు జొప్పించి అతన్ని ఇంకా బలంగా తన గుండెలకి అదుముకుంది దక్ష. ఆమె గుండె చప్పుడు వింటూ ఉండిపోయాడు రుద్ర. నా మనసులో కలవరపాటు మీ మనసుకు చేరిందా రుద్రగారు? ఇప్పటికైనా నా బాధ అర్థమైందా మీకు? అడిగింది. అది అర్థం చేసుకునే దానికే ఆరాటపడతా ఉండానమ్మి అన్నాడు. రుద్ర ముఖాన్ని పైకెత్తి అతని షర్ట్ కాలర్ పట్టుకొని, నా కళ్ళలోకి చూసి చెప్పండి, నేను మోసగత్తనా? అడిగింది. మౌనంగా ఉన్నాడు. నేను బజార్దాన్నా? హా చెప్పండి అడిగింది నిలదీస్తూ. ఆ మాట వినగానే ఎందుకో రుద్ర మనసంతా భారంగా అయిపోయింది. ఇంతకుముందు ఆవేశంలో అనేశాడు, కానీ ఇప్పుడెందుకో ఆమె ఆ మాట అనగానే అతని గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టు కలుక్కుమంది. దక్ష నోటికి చేతిని అడ్డం పెట్టాడు. మాటలు రావట్లేదు ఎందుకో ఆ నిమిషం అతనికి. రుద్ర ఎమోషన్స్ అతని కంట్రోల్లో లేవు. ఆమె ముఖాన్ని దోసిల్లోకి తీసుకొని ఆవేశంగా ముఖమంతా ముద్దులు పెట్టేశాడు. తర్వాత ఆమె పెదవుల్ని తన పెదవులతో మరోసారి బంధించాడు. ఆమె కళ్ళలోకి చూస్తూ చాలా ఉద్రేకపడుతూ ఎంత గాఢంగా ముద్దు పెట్టగలడో అంత గాఢంగా ముద్దు పెడుతూ ఉన్నాడు. ఆ ముద్దులో ఏ కోరిక లేదు, కేవలం అతని గుండె లోతుల్లో ఆమె మీద పెంచుకున్న ప్రేమ మాత్రమే కనిపిస్తూ ఉంటే ఆమె కళ్ళల్లో నుండి వెచ్చని కన్నీరు జారిపోతూ ఉంది. రుద్ర అది గమనించినా కానీ ఎందుకో ఆమెను దూరంగా జరపాలి అనిపించలేదు అతనికి. దక్షకి ఊపిరి భారమవుతూ ఉన్నా తన ఊపిరి అందిస్తూ ఉన్నాడు తప్ప ఆమెని వదలడం లేదు. ఆ ఒక్క ముద్దులోనే తెలుస్తుంది ఆమెని ఎంత బలంగా కావాలి అనుకుంటున్నాడో. ఆమె విషయంలో అతని మానసిక సంఘర్షణ అతన్ని ఎంత పిచ్చివాణ్ణి చేసి నిలబెట్టిందో. మనసులో చెప్పలేనంత బాధే కాదు, చూపించలేనంత ప్రేమని దాచుకున్నా కూడా అది ఇలాగే ఏదో ఒక సందర్భంలో మనిషిని పిచ్చివాణ్ణి చేసి నిలబెడుతుంది. ఇప్పుడు రుద్ర కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాడు. దక్ష ఊపిరి అందక ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉంటే మెల్లగా ఆమె పెదాల్ని వదిలి ఆమెను తన గుండెలకి హత్తుకున్నాడు. ఊపిరి ఎగబీలుస్తూ రుద్ర గుండెల మీద అలా చేరబడి ఉంది. రుద్రగారు, మందు సర్వరోగ నివారణి, తాగితే అన్నీ మర్చిపోవచ్చు అన్నారు కదా, మరి ఎంత తాగినా నాకు మనసులో బాధ ఇంకా తగ్గట్లేదేంటి అంది అమాయకంగా. రుద్ర కన్నీళ్లు తుడుచుకొని ఏం మాట్లాడలేక ఆమెని ఇంకా గట్టిగా ఒడిసి పట్టుకున్నాడు అంతే. ఆమెకి రెప్పలు మూతపడుతున్నాయి. తూగిపోతూ ఉంటే దక్ష, దక్ష నువ్వు బాగానే ఉండావా అడిగాడు.
బాగాలేను, మత్తుగా ఉంది రుద్రగారు అంది తూలిపోతూ. తూగుతూ ఉన్న ఆమెని అరచేతులతో ఎత్తుకొని తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెట్టాడు. రుద్ర పైకి లేస్తూ ఉంటే రుద్ర కాలర్ గట్టిగా పట్టుకుంది. ఆమె వైపు చూశాడు. నన్ను వదిలి ఎక్కడికి వెళ్తున్నారు అడిగింది. ఆమె తల నిమిరి, నిన్ను ఇడిసి నేను ఏడికి పోతానమ్మి, పోయినా ఉండగలనా ఏంది నీకు దూరంగా, కనుక ఈడనే ఉంటాను అన్నాడు. ఆమె చేతిని షర్ట్ కాలర్ నుండి విదిలించి ఆమె పక్కనే చేరబడుతూ, నన్ను వదిలేసి వెళ్ళొద్దు రుద్రగారు, నాకు భయం వేస్తుంది అంది రుద్ర చేతిని చుట్టేస్తూ. జరిగిన సంఘటనల వలన ఆమె ఎంత బెదిరిపోయిందో ఆ నిమిషం అర్థమైంది రుద్రాకి. నిజానికి ఆమె భయానికి కారణం వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంఘటనలు అనుకుంటున్నాడు అతను. కానీ వీరేందర్ రెడ్డి వలన ఆమె ఎంత బెదిరిపోయిందో రుద్రాకి తెలియదు కదా. భయం దేనికమ్మి, నేను నీడనే నీ పక్కనే ఉండగా పండుకో అనేసి రుద్ర కూడా దక్ష పక్కనే పడుకొని ఆమెకి బ్లాంకెట్ కప్పి తల కింద దిండు పెడుతూ ఉంటే అతని చేతిని తన మెడ చుట్టూ చుట్టుకుంది. రుద్ర చేయి తీయడానికి ప్రయత్నిస్తే ఇంకా గట్టిగా పట్టుకుంది చేతిని. దక్ష చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకోవాలి అనిపించలేదు. అలానే ఊరుకున్నాడు. రుద్రగారు పిలిచింది మత్తుగా. సెప్పమ్మి అన్నాడు. నేను ఇక్కడ తల పెట్టుకొని పడుకుంటా అంది రుద్ర ఛాతి మీద చూపుడు వేలుతో చూపిస్తూ. విస్మయంగా చూశాడు. మీ గుండెల మీద తల పెట్టుకొని పడుకుంటే నాకు దేని గురించి భయం ఉండదు రుద్రగారు, ఎందుకో చెప్పనా అడిగింది తడబడుతున్న గొంతుతో. ఎందుకన్నట్టు చూశాడు. ఎందుకంటే మీరే నా ధైర్యం, మీరే నా బలం కాబట్టి. కానీ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది మీరే నా బలహీనత అని కూడా అంది. ఆమె మాటలు అతని మనసుని మెలిపెట్టేస్తున్నాయి బలంగా. ఆమె ప్రేమ ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు. సముద్రంలో ఈదుతున్నట్టుంది అతని పరిస్థితి. ఏ ఒడ్డుకు చేరుతాడో తెలియడం లేదు. ఎక్కడ ఆగాలో అర్థం కావడం లేదు. పడుకోనా అడిగింది ఆలోచనలో ఉన్న రుద్రాని కదిలిస్తూ. రా అన్నట్టు రెండు చేతులు చాచాడు ఆమె వైపు తిరిగి. అతని కౌగిల్లో ఒదిగిపోయి అతని గుండెల మీద తలవాల్చింది. రుద్రగారు పిలిచింది మళ్ళీ. ఆమె వైపు చూశాడు. ఏదో చెప్పబోతూ ఉంటే ష్ అన్నాడు ఆమె నోటికి వేలు అడ్డం పెట్టి. ఆమె ఇంకా మాట్లాడితే తన్ని తాను అదుపు చేసుకోవడం చాలా కష్టం. ఆ విషయం అతనికి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆమె మాట్లాడిన మాటలకి అతని మనసులో రేగుతున్న అలజడిని ఎలా అదుపు చేసుకోవాలో అతనికి అర్థం కాక పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. అందుకే మాట్లాడకుండా ఆపేశాడు. ఇప్పటికే సానా అలసిపోయి ఉండావు, నేను ఈడనే ఉండాను, నా గుండెల మీద హాయిగా పండుకో అమ్మి అన్నాడు ప్రేమగా ఆమె తల నిమురుతూ. రుద్ర చుట్టూ చేతులు బిగించింది. అతని గుండెల మీద మెల్లగా రెప్పలు మూతపడ్డాయి ఆమెకి. ఆమె వెచ్చని ఊపిరి అతని గుండెని తాకుతూ ఉంది. దక్షాన్ని కదపకుండా అలా ఆమె పక్కనే పడుకున్నాడు రుద్ర.
ఆమె అమాయకమైన ముఖం అలానే చూస్తూ అప్రయత్నంగానే ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. రుద్ర ముద్దు పెట్టుకోగానే దక్ష పెదవులు విచ్చుకున్నాయి. నిద్రలో కూడా ఆమె ముఖంపై పడుతున్న ముంగుర్లని తన మునివేళ్లతో సవరిస్తూ తన పెదవులపై అంటి అంటనట్టు ముద్దు పెట్టి ఆమెని ఇంకా ఇంకా గాఢంగా హత్తుకొని అలా కళ్ళు మూసుకున్నాడు. తుఫాన్ నాటి సముద్రంలా అల్లకల్లోలంగా ఉంది అతని మనసంతా. ఆమె ప్రేమ ఒక పక్క, పంతం మరో పక్క, రెండింటికీ అతీతంగా సమరం చేశాడు ఇన్ని రోజులు. సమరం ఇక ముగిసిపోయింది. ఆమె మీద అతను పెంచుకున్న ప్రేమే గెలిచింది. పంతం ఆ జంట మధ్య ఇమడలేక కనుమరుగైపోయింది. ప్రపంచంలో దేన్నైనా ఓడించగల శక్తి కేవలం స్వచ్ఛమైన ప్రేమకి మాత్రమే ఉంది అని మరోసారి రుజువైంది. సమరం అయితే ముగిసిపోయింది, కానీ అతనిలో అంతర్మథనం ఇంకా ముగియలేదు. అతని మెదడు నిండా వందల అనుమానాలు, వేల ప్రశ్నలు, వాటన్నింటి సారాంశం ఒక్కటే. దక్ష నిజంగా తప్పు చేసిందా? తనని నిజంగా మోసం చేసిందా? ఇవే ప్రశ్నలు అతని మనసుని చిత్రవద చేస్తున్నాయి. ఆమె వ్యక్తిత్వం అలాంటిది కాదు అని అతని మనసు చెప్తూ ఉంటే ఆమె విషయంలో తొందరపడి తప్పు చేశాడేమో అని అతని మనస్సాక్షి పదే పదే అతన్ని వేధిస్తూ ఉంది. నేను చెప్పింది ఒక్కసారి వినొచ్చు కదా రుద్రగారు అని నిద్రలో ఆమె కలవరిస్తూ ఉంది. దక్ష ఏం చెప్తాదో వినకుండా తప్పు చేసుండానా అని తన్ని తాను ప్రశ్నించుకున్నాడు రుద్ర. అతని దగ్గర సమాధానం లేదు. ఆమె విషయంలో ఏదో జరుగుతుంది అని అనిపిస్తూ ఉంది అతనికి. కానీ ఏం జరిగిందో ఏం జరుగుతుందో తెలియలేదు. ఆమె విషయంలో ఇప్పటి వరకు జరిగిందైతే పొరపాటు మాత్రమే. పొరపాటు జరిగితే సరిదిద్దుకోవచ్చు, అదే తప్పు జరిగితే ఎప్పటికీ సరిదిద్దుకోలేం. ఆ విషయం రుద్రాకి అర్థమైంది. తన్ని దూరం చేసుకొని తప్పు చేస్తే ఇక ఎప్పటికీ సరిదిద్దుకోలేడు. అలా అని ఆమెకి దూరంగా బతకలేడు. అందుకే ఆమె విషయంలో ఏం జరిగిందో తెలుసుకోవాలని నిర్ణయానికి వచ్చాడు. నిద్రలో ఆమె రుద్రాకి ఇంకొక వైపు తిరిగిపోయింది. ఆ కాస్త దూరం కూడా అతను భరించలేకపోతున్నాడు. అతని మనసుకి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంది ఎందుకో. ఆమెతో శారీరక బంధం కాకుండా ఇంకా ఏదో బంధం కావాలని అతని మనసు పరితపిస్తుంది బలంగా. దక్ష ఎద చుట్టూ చేతులు వేసి ఆమెని బలంగా అదుముకున్నాడు తన వైపు. ఆమెని తన కౌగిల్లో పొదువుకొని కళ్ళు మూసుకున్నాడు. కునుకు దరిచేరడం లేదు. ఆమె గురించిన ఆలోచనలు అతన్ని కుదురుగా ఉండనివ్వట్లేదు. ఏదో తెలియని ఉద్వేగం అతని మనసు ఇది వరకు ఎప్పుడూ అనుభవించనిది. కళ్ళు మూసినా తెరిచినా ఆమె మాటలు, ఆమె ముద్దు పెట్టడం ఇవే పదే పదే జ్ఞాపకం వస్తున్నాయి. అలా ఆమె ఆలోచనల్లో ఎంతసేపు ఉన్నాడో తెలీదు. నిద్రలో అటు ఇటు కదులుతూ రుద్ర వైపుకు తిరిగి పడుకుంది దక్ష.
ఇప్పుడు వేదన అనుభవిస్తున్న అతని మనసుకి స్వాంతన కావాలి. అది ఆమె సాన్నిధ్యం మాత్రమే ఇవ్వగలదు. ఆ విషయం ఇప్పుడిప్పుడే రుద్రాకి అర్థమవుతూ ఉంటే కాస్త ముందుకు వరిగి ఆమె ఎద మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. నిద్రలో కూడా అతని స్పర్శ ఆమెను కదిలించింది. స్వచ్ఛమైన ప్రేమ అంటే అలాగే ఉంటుంది కదా. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనం ప్రేమించే వ్యక్తి ఒక్క స్పర్శ చాలు మనల్ని కదిలించడానికి. రుద్రాని తన ఎదలోతుల్లో పొదువుకుంది గాఢంగా. ఆమె ఎద మీద అతనికి ప్రశాంతంగా అనిపించింది. ఇంకా వేటి గురించి ఆలోచించాలి అనిపించలేదు. ఆ క్షణం తను ప్రాణంగా ప్రేమిస్తున్న ఆమె చెంత, ఆమె కౌగిల్లో అలానే ఉండిపోవాలి అనిపించింది. అన్నింటికీ విరామం ఇచ్చేశాడు. ఆమె ఎదలోతుల్లో ఇంకా ఇంకా ఒదిగిపోతూ ఉన్నాడు. ఏవేవో ప్రశ్నలు అడిగి అతని మనసు అతన్ని ఇబ్బంది పెట్టడం లేదు. మనసు కాస్త శాంతించిందేమో మెల్లగా రెప్పలు వాలాయి. ఇద్దరి అంతర్మథనాలు ఇక ఆ రాత్రికి ముగిసిపోయాయి. ఒకరి కౌగిట్లో మరొకరు బందీ అయిపోయారు. హాయిగా నిద్రలోకి జారుకున్నారు. ఏందమ్మా టైం 9 కావస్తాంది, ఇంకా సిన్నమ్మగారు రుద్రబాబు ఎక్కడా అలికిరిలేరేంది అడిగింది సుబ్బులు. అదే చూస్తా ఉండానే అన్నారు అన్నపూర్ణ గారు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగి ఉంటుందా, మళ్ళీ ఏదైనా గొడవ జరిగిందా అనేది అన్నపూర్ణ గారి భయం. అందుకే దక్ష కిందకి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. బారెడు పొద్దెక్కినా కూడా ఇద్దరూ అలాగే నిద్రపోతున్నారు. కాసేపటికి దక్షకి మెలకువ వచ్చింది. మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి రుద్ర ఆమె గుండెల మీద పడుకొని ఉన్నాడు. అతని తల ప్రేమగా నిమురుతూ రుద్రాని అలా చూస్తూ ఉండిపోయింది. అతన్ని చూస్తూ ఉంటే రాత్రి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ జ్ఞాపకం వచ్చింది. తను రుద్ర చేతిలో సారా లాక్కొని తాగడం కూడా జ్ఞాపకం వచ్చింది. టక్కున లేచి కూర్చుంది. ఆమె లేవగానే ఆమె మీద నిద్రపోతున్న రుద్రాకి కూడా మెలకువ వచ్చింది. లేచి నిలబడి మందు తాగాక ఏం జరిగింది అని బిక్కముఖం వేసుకొని గుర్తు చేసుకోవడానికి ట్రై చేసింది. గుర్తు వచ్చి రానట్టు ఏదో లీలగా కనిపించింది కానీ పూర్తిగా గుర్తు రాలేదు ఆమెకి. రుద్ర మాత్రం ఆమెనే చూస్తూ నిలబడ్డాడు. ఆమె ఏ ప్రశ్నలు అడగకూడదు అనుకున్నాడు. ఎందుకంటే ఆమె అడిగే ప్రశ్నలు ఏవైనా కానీ అతని గుండెల్లో గుణపాలు దించుతున్నాయి. తను తప్పు చేశాడేమో అన్న ఆలోచన బలపడేలా చేస్తున్నాయి ఆమె మాటలు. ఆమె ఏం ఆలోచిస్తుందో రుద్రాకి అర్థమైంది. కానీ ఆమెను కదిలించలేదు. నిజానికి ఆమెను కదిలించడానికి అతనికి ధైర్యం సరిపోవడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఇంకొకసారి అతన్ని ఏ ప్రశ్న అడిగినా తన్ని తాను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. అందుకే ఆమెను అసలు కదిలించలేదు. ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. రుద్రగారితో ఏదో మాట్లాడాను, కానీ ఏం మాట్లాడాను ఆలోచిస్తూ నిలబడింది. ఎంత గుర్తు చేసుకోవడానికి ట్రై చేస్తున్నా మందు తాగిన తర్వాత అసలు ఏం జరిగిందో ఆమెకి కొంచెం కూడా గుర్తు రావట్లేదు. ఇద్దరి మధ్య ఏం జరగలేదు అని ఆమె శరీరం చెప్తుంది. మరి విషయం ఏంటి, అసలు జరిగిందేంటో తెలుసుకోకపోతే ఆమెకి పిచ్చి పట్టినట్టుగా అనిపించింది. ఇంతలో రుద్ర స్నానం చేసి వచ్చాడు. అప్పటికీ అలాగే కూర్చొని ఉంది దక్ష.
తనలో తానే సతమతమవడం చూశాక ఇక కదిలించకుండా ఉండలేకపోయాడు. ఏం ఆలోచిస్తా ఉండావు? అడిగాడు. అతని మాటలకి ఈ లోకంలోకి వచ్చి లేచి నిలబడింది. ఏంది, రాత్రి తాగింది ఇంకా దిగలేదా అన్నాడు ఆమె దగ్గరకు వచ్చి ఆమె ఎదురుగా నిలబడి. అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయింది. రుద్రాని అమాంతం హత్తుకుంది. ఊహించని చర్యకి షాక్ అయ్యాడు రుద్ర ఒక్కసారి. ఆమె కళ్ళల్లో జారుతున్న కన్నీరు రుద్ర భుజంని తడుపుతూ ఉంటే, ఏయ్ దక్ష, ఏడుస్తా ఉండావా అని అడిగాడు. అంతే, అప్పటి వరకు పెదవి మాటున అణచిపెట్టిన దుఃఖాన్ని ఇక దాచలేకపోయింది. వెక్కి వెక్కి ఏడ్చేసింది. ఏమైనాదమ్మీ అడిగాడు. సమాధానం చెప్పకుండా ఇంకా ఇంకా రుద్రాని పెనవేసుకొని ఏడుస్తూ ఉంటే ఇంకేం అడగలేదు. ఆమెని కౌగిట్లో పదువు పట్టుకున్నాడు దగ్గరగా. కాసేపటికి రుద్ర నుండి దూరం జరిగింది. ఇట్టారా అని చెప్పి ఆమెని మంచం మీద కూర్చోబెట్టాడు. ఆమె చేతిలో చేయి వేసి, ఏమై ఉండాది, ఎందుకట్టా ఏడుస్తా ఉండావు అడిగాడు. రాత్రి తాగాక నేనేం చేశాను రుద్రగారు అడిగింది అమాయకంగా. ఆమె మాటలు, ముద్దు పెట్టుకోవడం అన్నీ జ్ఞాపకం వచ్చాయి రుద్రాకి. ఏం మాట్లాడలేదు అతను. మీతో ఏం మాట్లాడాను, ఏం చేశాను నేను, నాకేం జ్ఞాపకం రావడం లేదు. తాగడం వరకు మాత్రమే జ్ఞాపకం వచ్చింది. చెప్పండి రుద్రగారు అంది. ఏం లేదమ్మీ, ఏం చేయలేదులే అన్నాడు. నేను మీతో ఏం తప్పుగా ప్రవర్తించలేదు కదా అడిగింది కళ్ళ నిండా నీళ్లతో. అట్ట ఏం ప్రవర్తించలేదమ్మీ, నువ్వు ఏడవకు అన్నాడు ఆమె కన్నీళ్లు తుడుస్తూ. దక్ష తల కిందకి దించుకుంది. ఆమె మనసు చదివిన వాడిలా ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి ఆమెను తన గుండెలకి అదుముకున్నాడు రుద్ర. ఏం జరిగిందని చెప్తాడు పాపం అతను మాత్రం. నిన్నటి నిషీది రాత్రి ఆ నిషాలో ఒకరి భావోద్వేగాలు మరొకరు పంచుకున్నామని చెప్తాడా, లేకపోతే ఒకరి కౌగిల్లో మరొకరు ఒదిగిపోయామని చెప్తాడా? ఏం చెప్పాలో అర్థం కాలేదు అతనికి. నిజానికి ముందు రోజు రాత్రి ఒకరి మీద ఇంకొకరు గుండెల్లో దాచుకున్న ప్రేమ ఎవరికి తెలిసిన భాషలో వాళ్ళు ఒకరితో ఒకరు పంచుకున్నారు. అది చెప్పే స్థితిలో కూడా లేడు అతను. అందుకే మౌనంగా ఉన్నాడు. రుద్ర మౌనం ఆమె అనుమానాలకి మరింత బలాన్ని ఇస్తూ ఉంది. ఆమె ఏడుస్తూ ఉంటే అతనిలో భావోద్వేగాలు అదుపు చేసుకోలేకపోతున్నాడు రుద్ర. అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటే అతని అరచేతిని పట్టుకుంది. ఆగి వెనక్కి తిరిగి చూశాడు. మీరేం మాట్లాడట్లేదు అంటే నేనేదో చేసే ఉంటాను. నేనేదైనా తప్పుగా మాట్లాడినా, తప్పుగా ప్రవర్తించినా నన్ను క్షమించండి రుద్రగారు. కానీ నన్ను మీ నుండి దూరం చెయ్యొద్దు, నేను తట్టుకోలేను, ప్లీజ్ అంది ఏడుస్తూ. ఆ మాట అనగానే రుద్ర మనసు ద్రవించకపోయింది. ఆమె చెయ్యి పట్టుకొని అమాంతం తన మీదకి లాక్కొని ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. దక్ష అలా ఉండిపోయింది. ఆమెని ఇంకా ఇంకా పెనవేసుకొని ఆమె భుజం మీద తలవాల్చాడు.
ఆ ఒక్క కౌగిలింతలోనే ఎన్నో భావాలు తెలుస్తున్నాయి ఆమెకి. నువ్వు లేకుండా బతకలేనమ్మి అని గట్టిగా అరిచి చెప్పాలి అనిపించింది. కానీ నోరు పెగలడం లేదు. ఏదో మనసుని పట్టి వెనక్కి లాగుతున్నట్టుగా అనిపించింది. కానీ ఆమెకు సమాధానం చెప్పాలి అనుకున్నాడు. ఆమె మీద అతను పెంచుకున్న ప్రేమంతా పోతపోసి ఒక్క ముద్దులో చూపించాలి అనుకున్నాడు. ఎందుకంటే ముద్దు పెట్టుకోవడం అంటే కేవలం పెదాలు మార్చుకోవడం మాత్రమే కాదు, ఊపిరి మార్చుకోవడం. అందుకే ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. ఊహించని రుద్ర చర్యకి షాక్ అయింది దక్ష. ఆమె అడిగిన అన్ని ప్రశ్నలకి ఆ ముద్దులోనే జవాబు దొరుకుతూ ఉంటే కళ్ళు మూసుకొని అతని ముద్దుని ఫీల్ అవుతూ ఉంది. ఆమె పెదవులపై అతని ప్రేమ భాష లిఖించి ఆమెను వదిలాడు. ఆమె ఇంకా ఏ ప్రశ్నలు అడగలేదు. అలా నిలబడి ఉండిపోయింది. రుద్ర ఆమె ముఖం చూడకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కిందకి వెళ్ళాడు. రుద్రాని చూసి అన్నపూర్ణ గారు ఎదురుగా వచ్చి, ఏమై ఉండదు రుద్ర, ఆ అమ్మి బాగానే ఉండాదా? పొద్దున్నే సానాసేపు అవుతా ఉండాది, దక్ష ఇంకా కిందకు రాలేదేంది అడిగారు ఆందోళనగా. బాగానే ఉండదు నాయనమ్మ అనేసి సుబ్బులు అని పిలిచాడు. సుబ్బులు వచ్చింది. కొంచెం మజ్జిగ నిమ్మసెక్క పిండి తీసుకొనిరా అన్నాడు. అట్టాగే బాబు అనేసి వంటగదిలోకి వెళ్ళిపోయింది. మజ్జిగ ఎవరికి రుద్ర అడిగారు అన్నపూర్ణ గారు. దక్షాకే, కొంచెం ఒంట్లో నలతగా ఉండాదంట అని అబద్ధం చెప్పేశాడు. అట్నా, నేను చూస్తానుండు అని పైకి వెళ్తుంటే, ఆగు నాయనమ్మ, ఆ అమ్మి పండుకుంది, ఒక గంట ఆగినాక ఆ అమ్మే నిమ్మలంగా కిందకు వస్తాదిలే అన్నాడు. అట్టాగా, సరే భద్రం రుద్ర అన్నారు. అట్నేలే అన్నాడు. ఈలోపు సుబ్బులు మజ్జిగ తీసుకొని వచ్చింది. అది తీసుకొని తన గదికి వెళ్ళాడు రుద్ర. ఇంకా ఉంది. Tag your lovely comments. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.